బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పు వెలువడిన నేపథ్యంలో మంచిర్యాల జిల్లా భీమవరం బీసీల ఆందోళనకు దిగారు. భీమవరం గ్రామంలో బీసీ ఐక్యత వేదిక ఆధ్వర్యంలో బీసీ వర్గాల నేతల ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని పలు షాపులను మూసేసి మంచిర్యాల చెన్నూరు జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు.
భీమారం మండలం మొత్తం స్వచ్ఛందంగా బండి పడడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఎలక్షన్కి వెళ్దామని గవర్నమెంట్ ఎప్పుడైతే జీవో ద్వారా వెళ్ళిందో దాన్ని రెడ్డి జాగృతి నాయకులు కోర్టులో కేసు వేసి అడ్డుకోవడం జరిగింది. దానిలో భాగంగా కోర్టు కూడా నిన్న ఎలక్షన్ మీద స్టే చేయడం జరిగింది. మేము రెడ్డి జాగృతి నాయకులను ఒకటే అడుగుతున్నాం, ఇవాళ మీకు ఇంతకుముందు మీకు బీసీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మేము ఏ బీసీ కూడా మీకు అడ్డం రాలే. ఇలా మా రిజర్వేషన్లు ఇస్తున్నప్పుడు మీరు ఎందుకు అడ్డం వస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీరు అంటున్నారు కావచ్చు బీసీల వర్గాల అదంతా మేము మాట్లాడి మేము కూర్చొని మేము అడుగుతున్నాం. మీరు అదిగా మీరు మమ్మల్ని తప్పుదోవ పట్టించే విధంగా మీరు వ్యవహరిస్తున్నాడు. తక్షణమే మేము మీకు అడ్డు రాలే కాబట్టి మీరు మీరు కూడా మాకు ఏ విధంగా కూడా అడ్డు రావద్దని చెప్పేసి తెలియపరుస్తున్నాం. కూర్చొని ఐక్యంగా మాట్లాడుకొని ఒక ఒకే ప్లాట్ఫామ్ మీద ఉద్యమం కూడా తీవ్రతరం చేస్తామని చెప్పేసి రెడ్డి జాగృతి నాయకులకు ఒకటే చెప్తున్నాం. కంపల్సరీ మీరు తప్పకుండా దాన్ని వాపసు తీసుకోవాలి, మీరు మాకు కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి.